Hi friends, welcome to my channel. భూమి అన్న మాటలకి మనసు విరిగిన గగన్ సారీ చెప్పి రెండు చేతులెత్తి దండం పెట్టి శారదా పూరిని చేతులతో తన దగ్గరికి తీసుకొని వెనక్కి కూడా తిరిగి చూడకుండా కార్ దగ్గరికి వెళ్ళి శారదాని కూర్చోబెట్టి డ్రైవింగ్ సీట్లో కూర్చోబోతూ ఒక్కసారిగా భూమిని చూస్తాడు గగన్. ఇక కోపంగా ఉంటుంది గగన్ చూపు కూడా, అందులో బాధ కూడా కలిసి ఉంటుంది. ఇక ఆ చూపుని భరించలేక కళ్ళు మూసుకుంటుంది భూమి. ఇక వాళ్ళక్క నుండి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇక భూమిని కన్నీళ్లతోనే చూస్తూ ఉంటాడు చెర్రీ. ఇక గగన్ని అన్న మాటలు గుర్తు తెచ్చుకొని కూడా భూమి బాధపడుతూ ఏడుస్తూ ఉండిపోతుంది. ఇక శరత్చంద్ర కృష్ణప్రసాద్ని పిలిచి ఆ దత్తత ఏర్పాట్లు చూడు అని గంభీరంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక కోపంగా రివాల్వర్ని పట్టుకొని వెళ్ళిపోతుంది అపూర్వ. అక్కడికి గోరెంటాకు పిన్ని కూడా వెళ్తుంది. ఇక గగన్ గుచ్చి తలుచుకుంటూ ఆరాటాల పెళ్లి కొడుకు అని అంటూ ఏదో సామెత చెప్పబోతూ ఉండగా ఇక ఏంటి అని అపూర్వ విసిగిస్తుంది. ఏముంది, ఆ గగన్ గాడు వచ్చి భూమిని తీసుకెళ్ళిపోతాను అంటే నిజంగానే తీసుకెళ్ళిపోతాడు అనుకున్నాను, కానీ వాడు రావడం తీసుకువెళ్ళకపోవడం పోగా ఇక మీ ఆయన తన సొంత కూతుర్నే దత్తత తీసుకుంటున్నాను అని చెప్పేశాడు. ఇది నీకు దెబ్బే కదా అని గోరెంటాకు అంటుండగా అవును, ఎలాగైనా దత్తత ఆపాలి, ఆపి తీరాలి అని అనుకుంటూ ఉంటుంది అపూర్వ. మరోవైపు తన బెడ్రూమ్లో బెడ్కి ఆనుకొని కూర్చొని గగన్ని అన్న మాటలు, గగన్ తనపై చూపించిన ప్రేమ, కానీ తను అన్న మాటల వల్ల గగన్ మనసు ముక్కలవ్వడం అన్నీ గుర్తు తెచ్చుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ తన మోకాళ్ళలో తన ఫేస్ని దాచుకొని ఏడుస్తూ ఉండిపోతుంది భూమి. గగన్ని తన మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటే తన గుండెల్లో ఎవరో గుణపం పెట్టి పొడుస్తున్నట్టు ఫీల్ అవుతూ ఉంటుంది భూమి. ఇక అప్పుడు కృష్ణప్రసాద్ వచ్చి మెల్లిగా ఏడుస్తున్న భూమిపై చెయ్యి వేస్తాడు. ఇక ఏడుస్తూనే భూమి కృష్ణప్రసాద్ గుండెల్లో వాలిపోతుంది. ఒక్క నిమిషం ఓదార్చాక ఏంటమ్మా ఇది, వాడితో వెళ్ళిపోమ్మన్నాను కదమ్మా అని కృష్ణప్రసాద్ అంటుండగా కన్న తండ్రి తనతో వెళ్ళిపోతావా అని అడిగినా కూడా ఇక నేను వెళ్ళిపోదామనే అనుకున్నాను మామయ్య, కానీ కన్న తండ్రే కూతుర్ని దత్తత తీసుకుంటాను అని అంటూ భార్య పైన ప్రమాణం చేసి తను నా కూతురు, నేను దత్తత తీసుకుంటున్నాను అని చెప్పాక నాన్నని విడిచి వెళ్ళబుద్ధి కాలేదు నాన్న, మనసు ముక్కలవుతుందేమో అని నా మనసుని విరిచేసుకున్నాను మామయ్య, నాన్నను వదిలి వెళ్ళడానికి మనసు రాలేదు మామయ్య అని ఏడుస్తూ ఉంటుంది భూమి. వాడి మనసు ముక్కలైంది కదమ్మా అని అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇక ఆయన ఇంకా ఇక్కడే ఉంటే గొడవలవుతాయి అని ఆయన మనసు విరిచి పంపడం తప్ప నాకు వేరే మార్గం దోచలేదు మామయ్య అని ఏడుస్తూ ఉండిపోతుంది ఆ భూమి. ఇంకా ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావమ్మా అని కృష్ణప్రసాద్ అడుగుతుండగా, ఏం చేయమంటారు మామయ్య, ఎంత మంచిది శారద ఆంటీ, నన్ను కూతుర్లాగా భావించి గోరుముద్దలు తినిపించింది. అటువంటి ఆవిడని ఎన్ని మాటలన్నాను. గగన్ గారు నాపై గగనమంత ప్రేమ చూపించారు. ఆయన చూపించిన ప్రేమలో కొంచెం కూడా నేను చూపించలేకపోయాను. ఎన్నెన్ని మాటలన్నాను, వాళ్ళు కల్మషం లేని మనుషులు మామయ్య, వాళ్ళని అంతలా బాధ పెట్టినందుకు నాకు తగిన శిక్ష పడుతుంది మామయ్య అని వెక్కి వెక్కి ఏడుస్తుంటుంది భూమి. ఆ మాటలకి కృష్ణప్రసాద్ కూడా ఏమని చెప్పి ఓదార్చాలో తెలియక ఇలా అంటుంటాడు, నీకేమని చెప్పి ఓదార్చాలో కూడా నాకు తెలియట్లేదమ్మా అని ఏడుస్తూ ఉంటాడు కృష్ణప్రసాద్ కూడా. ఇక మరోవైపు అపూర్వ కోపంగా నక్షత్ర రూమ్ డోర్ని ఓపెన్ చేయగానే నక్షత్ర బావచ్చారా అని ఎగురుకుంటూ వెళ్ళబోతూ ఉంటుంది. ఇక ఆపుతున్న అపూర్వ ఆగదు నక్షత్ర. ఇక ఆగు అని అంటూ చెయ్యెత్తి కొట్టబోతూ చెప్పేది విను అని అంటూ, వాడు వచ్చింది నీ కోసం కాదు భూమి కోసం, భూమినే ప్రేమించాడు అని అంటూ ఉంటుంది అపూర్వ. లేదు నేను నమ్మను, బావ నన్నే ప్రేమించాడు, నా కోసమే వచ్చాడు అని అంటూ ఉంటుంది నక్షత్ర. లేదే నువ్వేమన్నా పిచ్చిదానివా, నిజంగానే వాడు ఆ భూమి కోసం వచ్చాడే అని అపూర్వ అనగానే గోరెంటాకు పిన్ని దగ్గరికి వెళ్ళి ప్రేమగా చేతులు పట్టుకొని, ప్లీజ్ చెప్పు గోరెంటాకు, నిజంగా బావ ఆ భూమిని ప్రేమించాడా అని అడుగుతుండగా, బంగారు తల్లి నిజమేనే, ఆ భూమినే ప్రేమించి భూమి కోసమే వచ్చాడే అని గోరెంటాకు కూడా అనగానే ఆ బెడ్ పైన పడి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది నక్షత్ర కూడా. ఇక ఏడు, ఎంత ఏడ్చినా పర్లేదు, కానీ వాణ్ణి మాత్రం మర్చిపో, లేదంటే వాణ్ణి ప్రేమించినందుకు నిన్ను కూడా చంపేస్తాడు నానా అని అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది అపూర్వ. నిజంగానే నక్షత్ర మర్చిపోతుందంటావా అని గోరెంటాకు అడుగుతుండగా, ఖచ్చితంగా మర్చిపోతుంది, లేకపోయినా నేను మర్చిపోయేలా చేస్తాను. ఇప్పుడు నాకొచ్చిన గొడవ నా కూతురు కాదు, ఆ భూమి దత్తత కార్యక్రమాన్ని ఆపాలి అని అంటూ ఉంటుంది అపూర్వ. ఇదంతా నువ్వు పెట్టుకున్న చిచ్చే అని అంటుంటుంది గోరెంటాకు. నేనా, ఏంటది అని అడుగుతుంటుంది కోపంగా అపూర్వ. కృష్ణప్రసాద్ వెళ్ళి మెల్లిగా శారదాని మచ్చిక చేసుకొని వాడి ఇంటికి రాకుండా ఆపాలి అనుకుంటే నువ్వు మీరాని ఎగదోసి పంపించావు, వాడొచ్చాడు, వాడొస్తే మీ ఆయన ఈ భూమిని దత్త తీసుకుంటాను అంటున్నాడు, ఇదంతా నువ్వు పెట్టుకున్న చిచ్చే కదా అని గోరెంటాకు అంటూ ఉండగా, వాడొస్తే ఆ భూమిని తీసుకెళ్తే నాకు పీడ పోతుంది అనుకున్నాను, కానీ ఇలా జరుగుతుందని నాకేం తెలుసు అని అంటుంటుంది అపూర్వ. ఇలాగే జరుగుతుంది, ఎలాగైనా దత్తత కార్యక్రమాన్ని ఆపు, లేదంటే ఆ భూమి ఏం చేస్తుందో తెలుసు కదా, ఇప్పుడే నిన్ను ఆడుకుంటుంది. ఇకపై దత్తత తీసుకుంటే తన సొంత కూతురైతుంది. హక్కులు, అధికారాలు, ఆస్తిలో వాటాలు సమానంగా వస్తాయి. అప్పుడు నీ తలపై ఎక్కి తనకు వచ్చిన భరతనాట్యం చేస్తుంది అని బెదిరిస్తూ ఉంటుంది గోరెంటాకు పిన్ని అపూర్వని. ఇక ఎలాగైనా ఆపుతా, ఆపి తీరుతా అని అపూర్వ అనుకుంటుంటుంది. మరోవైపు శారద జరిగింది ఆలోచిస్తూ డల్గా కూర్చోగానే పూరి అక్కడికి వచ్చి, చూసావా అమ్మ, భూమి కూడా అందరిలాంటి మనిషే. ఎంత మోసం చేసింది మనల్ని. ఫస్ట్ మన ఇంటికి వచ్చింది, ఆ తర్వాత ఆ ఇంటికి చేరింది. అక్కడే తన కన్న వాళ్ళు ఉన్నారని అంటూ ఉంది. తన కన్న వాళ్ళ గురించి తెలిసిన వాళ్ళు ఆ ఇంట్లో ఉన్నారని మనకు పెద్ద అబద్ధం చెప్పింది. ఇప్పుడు దత్తత తీసుకుంటారు అనగానే ఆస్తి కోసం అక్కడే ఉండిపోయింది. మనన్నయ్యకేం తక్కువ అమ్మా, అయినా ఎప్పుడో ఒకప్పుడు ఆ ఇంటి నుండి బయటపడుతుంది, నడి రోడ్డుపై పడుతుంది, అప్పుడు మనమే దిక్కవుతాం అని అంటూ భూమి గురించి చాలా నీచంగా మాట్లాడబోతున్న పూరి మాటలని ఖండిస్తూ పూరి అని గట్టిగా అరుస్తాడు గగన్. ఇక కిందికి దిగి వస్తాడు గగన్. తప్పమ్మా తప్పు, అలా మాట్లాడకూడదు అని అంటూ ఉంటాడు గగన్. సారీ చెప్పు అని అనగానే, ఎవరికి సారీ చెప్పాలన్నయ్య? తను చేసింది కరెక్టా? నీకు సారీ చెప్పాలా, తనకి సారీ చెప్పాలా? నిన్ను రిజెక్ట్ చేసిన తనకి సారీ చెప్పాలా, నీకు సారీ చెప్పాలా అన్నయ్య అని ఉక్రోషంగా మాట్లాడుతుంటుంది పూరి. ఇక తనని ఏడుస్తున్న తనని దగ్గరగా తీసుకొని తన గుండెలపై వాల్చుకొని, తప్పు చేసినప్పుడు ఎవరికి కాదమ్మా సారీ చెప్పాల్సింది, మనకి మనమే సారీ చెప్పుకోవాలి. కోపంగా ఉన్నప్పుడే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి, అప్పుడే సెల్ఫ్ మోటివేషనల్ కూడా ఉండాలి, అప్పుడే మనం ఏంటో ఎదుటి వారికి తెలుస్తుంది. అంతే తప్ప కోపంలో విచక్షణని కోల్పోవద్దమ్మా అని అంటుండగా ఏడుస్తూ ఉంటుంది పూరి. ఒక్కటి చెప్తాను విను, నీ ఫ్రెండ్ వచ్చి నీకు ప్రపోజ్ చేస్తే నువ్వు ఓకే చెప్తావా అని అంటుండగా ఏమో తెలీదు అని పూరి అనేస్తుంది. తను ఫ్రెండే, నీతో జీవితాంతం నువ్వు గడపాలి అనుకోవట్లేదు, నువ్వు పెళ్లి చేసుకోవాలి అనుకోవట్లేదు, అప్పుడు ఓకే చెప్తావా అని మళ్ళీ గగన్ అడుగుతుండగా లేదు ఓకే చెప్పను అని అనేస్తుంది పూరి. మరి అంతే కదమ్మా, నేను ప్రేమిస్తున్నాను అని చెప్పే హక్కు నాకెలా ఉంటుందో రిజెక్ట్ చేసే అధికారం కూడా తనకు అలాగే ఉంటుంది కదా. అంత మాత్రాన భూమి భూమి కాకుండా పోతుందా? భూమి భూమియే, అదే మంచితనం. నువ్వు తనని ఎప్పుడైనా కలిసినా కూడా అలాగే మాట్లాడు అమ్మా, నీకు కూడా చెప్తున్నాను, అలాగే మాట్లాడమ్మా, పలకరించమ్మా అని గగన్ అంటుండగా అన్నయ్య అని పూరి అంటుంటుంది. ప్రేమించిన వాళ్ళు వదిలేస్తే అంత బలహీనంగా బ్రతికే అన్నయ్య కాదమ్మా నీ అన్నయ్య అని గగన్ అంటూ ఇద్దరిని దగ్గరగా తీసుకొని మనం ముగ్గురం అలాగే బ్రతుకుదాం అని అంటూ భరోసా ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతున్న గగన్ని చూసి పూరి ఏంటమ్మా అన్నయ్య అని అడుగుతూ ఉంటుంది. శారద ఆలోచనలో పడిపోతుంది. ఇప్పుడు భూమి గగన్ ఎలా ఒకటి కానున్నారు? దత్తత కార్యక్రమాన్ని అపూర్వ ఆపగలుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.